చిత్తూరు కలెక్టరేట్ వద్ద ఉన్న జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ వద్ద ద్విచక్ర వాహనాలను దొంగతనం చేస్తున్న వారిని అరెస్టు చేసినట్లు రెండవ పట్టణ సీఐ నెట్టికంటయ్య తెలిపారు. వాహన దొంగతనాలకు తమిళనాడుకు రాష్ట్రం వెల్లూరు జిల్లాకు చెందిన జై కుమార్, లోకనాథంలను అరెస్టు చేసి మూడు లక్షల యాభై వేలు విలువ చేసే ఏడు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. మరో ముద్దాయి సయ్యద్ పరారీలో ఉన్నట్లు ఆయన తెలిపారు. ముద్దాయిలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ పేర్కొన్నారు.
ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మాకు రాబడిన సమాచారం మేరకు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి ఇప్పటిదాకా జరిగినటువంటి చిత్తూరు టౌన్ లో జరిగిన టూ వీలర్ దొంగతనాలకు సంబంధించి ఫలానా వ్యక్తి ఒక ఇద్దరు వ్యక్తులు టూ వీలర్లు తీసుకుని దొంగతనం చేసిన వ్యక్తులు ఈ విధంగా వేలూరు చెన్నై రోడ్లో వస్తున్నారు అని మాకు ఇన్ఫర్మేషన్. దాని మేరకు మా Chittoor two town S I Ramesh Babu టీంని పంపించి అక్కడ సంబంధించిన ఏదైతే వ్యక్తులు వస్తున్న అనుమానితులను ప్లేస్ చెప్పారో అక్కడ వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తుంటే, అంటే మన కలెక్టర్ ఆఫీస్కి సంబంధించిన దగ్గరలో చెన్నై బెంగళూరు హైవే రోడ్డు మీద వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఇద్దరు వ్యక్తులు ముగ్గురు వ్యక్తులు ఒక టూ వీలర్ లో రావడం, ఆ ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే అందులో ఒక వ్యక్తి దూకి పారిపోవడం జరిగిందని తెలిసింది. తర్వాత ఇద్దరు వ్యక్తులను పట్టుకుని విచారించగా ఆ బండి ఎవరిది ఎక్కడిదని విచారిస్తే వీళ్ళు దాదాపుగా ఏడు ద్విచక్ర వాహనాలు చిత్తూరు టౌన్ వన్ టౌన్ మరియు టూ టౌన్ పరిధిలో నేరాలు, అలాగే గుడిపాల మండలంలో కూడా ఒక రెండు బండ్లు దొంగతనం చేశామని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. వాటన్నింటినీ కూడా ఒక దగ్గర డిఆర్డిఏ బిల్డింగ్ కి సంబంధించి చెట్ల పొదల్లో దాచిపెట్టారు మిగిలిన ఆరు బండ్లు. వీళ్ళ బండితో పాటు అక్కడ ఉన్నటువంటి ఆరు బండ్లు కూడా పెద్దల సమక్షంలో స్వాధీనం చేసుకుని వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసి ఈ రోజు ఈ దినం పోలీసులకు తీసుకురావడం జరిగింది. ఈ అరెస్ట్ లో దాదాపుగా రెండు పల్సర్లు, ఒక రెండు ఒక అపాచీ మరియు ఇంకొక రెండు స్కూటీలు, అలాగే ఒక చైన్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆయా పోలీస్ స్టేషన్లో వన్ టౌన్, టూ టౌన్ మరియు గుడిపాల పోలీస్ స్టేషన్ లో కేసులు నమోదైనవి. ఎవరైతే దాదాపు వాళ్ళ విక్టిమ్స్ అందరికి కూడా పిలిచి ఈ బండ్లను తదుపరి కోర్టు ద్వారా హ్యాండ్ ఓవర్ చేస్తాం. దీని మొత్తం విలువ మూడున్నర లక్ష చైను. అలాగే ఇందులో తప్పించుకుని పారిపోయిన వ్యక్తుల్ని కూడా త్వరలో అరెస్ట్ చేసి ఇంకా ఏమైనా అతని దగ్గర నుంచి కూడా ద్విచక్ర వాహనాలు రికవరీ రికవర్ అవడానికి అవకాశం ఉంటే వాటిని కూడా రికవర్ చేసి ఎవరైతే బాధితులు.